బుద్ధుడు చెప్పిన మాటల మంత్రం. యమధర్మరాజు యక్షుడి రూపంలో అడిగిన ప్రశ్నకు ధర్మరాజు సమాధానం చెప్పి ఉంటే లోకంలో అత్యంత పదునైనది మానవుడి మాటే అని చెప్పి ఉండేవాడేమో. ఎందుకంటే మన మాటకు అంతటి గొప్ప శక్తి ఉంది. ఈ శక్తి అనుకూలంగానూ ప్రతికూలంగానూ పనిచేస్తుంది. కష్టాల్లో ఉన్నవారికి ఒక మంచి మాట సంజీవనిలాంటిది. అదే నిందతో కూడిన మాట ఎదుటివారిని తీవ్రంగా బాధ పెడుతుంది. మాట ఒక అగ్గిపుల్ల లాంటిది. దానితో దీపం వెలిగించుకోవచ్చు లేదా ఏదైనా తగులబెట్టవచ్చు. కాబట్టి మన మాట చాలా శక్తివంతమైనది. ఏది ఒకరికి మేలు చేస్తుందో అది మంచి మాట, ఏది కీడు చేస్తుందో అది చెడ్డ మాట. మంచి మాటల యొక్క సారాన్ని గ్రహించి మేలు పొందిన పురాణ పురుషులు ఎందరో ఉన్నారు. పెద్దలు చెప్పిన మంచి మాటలు విని ఉన్నత స్థాయికి ఎదిగిన మానవులు కూడా ఉన్నారు. అలాగే చెడ్డ మాటలు విని కష్టాలు పాలైన దేవతలు, మానవులు కూడా ఉన్నారు. అందుకే మాటను మాట్లాడేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలో స్వీకరించేటప్పుడు కూడా అంతే జాగ్రత్త వహించాలి. వాడిన మాట, విసిరిన రాయి తిరిగి రావు అని పెద్దలు చెబుతారు. ఎవరితో మాట్లాడుతున్నాం, ఎందుకు మాట్లాడుతున్నాం అనే స్పృహ తప్పకుండా ఉండాలి. మనకంటే చిన్నవారితో లేదా సేవకులతో మాట్లాడేటప్పుడు మనలో తెలియకుండానే ఒక విధమైన అహం కనిపిస్తుంది. దానిని నియంత్రించుకుంటే మన మాటలు ఎదుటివారికి ముత్యాల మాలలా ఉంటాయి. లోకంలో అందరూ ఒకే విధమైన తెలివితేటలతో ఉండరు. ఇద్దరు వ్యక్తుల సంభాషణలో ఒకరిది పైచేయిగా ఉంటుంది. అది వారి విషయ పరిజ్ఞానం, సమయస్ఫూర్తిని బట్టి ఉంటుంది. సమాజంలో ఇద్దరు వ్యక్తుల సంభాషణ ఎప్పుడూ అర్థవంతంగా ఉంటుంది. ఆ ఇద్దరిలో ఒకరు వివేకవంతుడైతే మరొకరు చురుకైనవారు. వివేకవంతుడికి ఏమి మాట్లాడాలో, ఏమీ మాట్లాడకూడదో అనే విచక్షణ ఉంటుంది. చురుకైన వ్యక్తికి ఎప్పుడు మాట్లాడాలో స్పష్టంగా తెలుస్తుంది. మనకు చాలా పాండిత్యం ఉండవచ్చు, కాని ఏది అవసరమో అదే మాట్లాడటం వల్ల ఆ మాటలకు విలువ వస్తుంది. మాటలను ఎంత జాగ్రత్తగా ఉపయోగించాలో వేల సంవత్సరాల క్రితమే గౌతమ బుద్ధుడు చెప్పాడు. వ్యర్థమైన మాటల కంటే మౌనం చాలా గొప్పదని ఆయన బోధించాడు. భిక్షాటన సమయంలో కొందరు గృహస్థులు బుద్ధుడిని దూషించేవారు. అటువంటి సందర్భాల్లో బుద్ధుడు చిరునవ్వే సమాధానంగా ఇచ్చేవాడు. ఎందుకంటే అలాంటి వారితో వాదించడం వల్ల సమయం వృధా అని ఆయనకు తెలుసు. వారిని బుద్ధుడు నిందించేవాడు కాదు, ఎందుకంటే పరనింద వల్ల తన ప్రశాంతత కూడా పోతుంది కదా. మాట తీరు మన సంస్కారానికి నిదర్శనం. పెద్ద పెద్ద మాటలు మాట్లాడటం గొప్ప కాదు, ఎదుటివారిని నొప్పించని చిన్న మాటైనా గొప్పదే. అర్థవంతమైన మాటకు ఎప్పుడూ విలువ ఉంటుంది. సరైన సమయంలో మాట్లాడిన మాట సందర్భానికి సార్థకత చేకూరుస్తుంది. కాబట్టి మన మాటలను వివేకంతో, ప్రేమతో ఉపయోగిద్దాం.
దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. వ్యక్తిత్వం మన జీవితాన్ని మలిచే శక్తి. కొంతమంది వ్యక్తులను చూడగానే మనకు మంచి అభిప్రాయం కలుగుతుంది. వారి ఆహ్లాదకరమైన ముఖం, చక్కటి మాట తీరు, చేసే పనులు ఇట్టే ఎదుటివారిని ఆకర్షిస్తాయి. వారికి సమాజంలో విశేషమైన గౌరవం లభిస్తుంది. వారి కోసం ఏదైనా చేయాలనిపిస్తుంది. దీనికి కారణం వారి వ్యక్తిత్వం. బయటకు కనిపించే వ్యక్తిత్వం మొదటిసారి కలిసినప్పుడు సానుకూలమైన ముద్రను వేస్తుంది. అయితే ఈ ముద్రను నిలబెట్టుకోవాల్సిన బాధ్యత వారిపై ఉంటుంది. నిజానికి లోపలి వ్యక్తిత్వం కూడా బాగున్నప్పుడే సమాజంలో శాశ్వతమైన గౌరవ మర్యాదలు పొందగలుగుతారు. ఒకవేళ వ్యక్తిత్వం అంటే కేవలం బయటకు కనిపించేదే అయితే అది కేవలం నటన అవుతుంది. నటన నాటకాలకు, సినిమాలకు మాత్రమే సరిపోతుంది. నిజ జీవితంలో ఎవరూ నటించకూడదు. అలా నటించేవారిని శ్రీకృష్ణ పరమాత్మ దంభాచారులు అని అన్నాడు. కొందరు పైకి మంచి వ్యక్తిత్వాన్ని ప్రదర్శిస్తూ లోపల మాత్రం ప్రతికూల భావాలతో నిండి ఉంటారు. ఇటువంటి ద్వంద్వ వ్యక్తిత్వాల గురించి స్వామి వివేకానంద తన రచనల్లో వివరంగా చర్చించారు. మనిషి తన నిజ జీవితంలో మంచిగా బతకాలో లేక చెడుగా బతకాలో నిర్ణయించుకునే స్వేచ్ఛ ఎప్పుడూ ఉంటుంది. అంటే అతను దేన్నైనా ఎంచుకోగలడు. ఒక చెడ్డ వ్యక్తి కూడా మారడానికి ఎల్లప్పుడూ అవకాశం ఉంటుంది. రత్నాకరుడు అనే దొంగ తన దుష్ట జీవితాన్ని విడిచిపెట్టి సన్మార్గుడిగా మారాడు. ఆ తర్వాత ఆదికవి వాల్మీకిగా ప్రసిద్ధి చెందాడు. చాలామంది చెడు అలవాట్లతో తమ జీవితాన్ని గడుపుతుంటారు. ఆ అలవాట్ల వల్ల వారికి బాధ కలుగుతున్నప్పటికీ వాటిని వదులుకోవడానికి మాత్రం ఇష్టపడరు. మానసిక నిపుణులు చెప్పేదేమిటంటే, చెడు అలవాట్లను వదులుకోవడానికి వాటిని మంచి అలవాట్లతో భర్తీ చేసే ప్రయత్నం చేయాలి. దుర్వ్యసనాల స్థానంలో మంచి అలవాట్లు క్రమంగా ప్రవేశపెట్టినప్పుడు కాలక్రమేణా తప్పకుండా మంచి ఫలితాలు లభిస్తాయి అనేది పరిశోధకుల అభిప్రాయం. మనిషి యొక్క దినచర్య అనేక మంచి, చెడు అంశాల కలయికగా ఉంటుంది. ఏ లక్షణాలు ఎక్కువగా ఉంటాయో దాని ఆధారంగా సమాజం ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని అంచనా వేస్తుంది. అలవాట్లు కాలక్రమేణా సంస్కారాలుగా మారుతాయి. తన సంస్కారాల ద్వారానే మనిషి మంచివాడిగానో లేదా చెడ్డవాడిగానో గుర్తింపు పొందుతాడు. ఉత్తమమైన సంస్కారాలు మంచి వ్యక్తిత్వాన్ని నిర్మిస్తాయి. సద్గుణాలు కలిగిన వారికే సమాజంలో గౌరవం ఉంటుంది. ఒక వ్యక్తి యొక్క ముఖ వర్చస్సు, ఎత్తు, జుట్టు అలంకరణ, దుస్తులు, మాట్లాడే భాష, పరిశుభ్రత వంటి బాహ్య అంశాలు సమాజాన్ని ఆకర్షిస్తాయి. కొత్త ప్రదేశాల్లో వారికి గౌరవం లభిస్తుంది. అయితే అటువంటి గౌరవం తాత్కాలికమైనది. శాశ్వతమైన సమాజ ప్రేమను పొందాలంటే వ్యక్తిలోని ప్రేమ, కరుణ, విద్య, వినయ సంపద, సహాయం చేసే స్వభావం, శాంత స్వభావం వంటి అంతర్గత లక్షణాలు తోడ్పడతాయి.
మొదటి చూపులో ఆకర్షించే రూపం వల్ల సమాజంలో శాశ్వతమైన గౌరవాదరాలు లభించవు. బాహ్యంలోని సానుకూలతలు అంతర్యంలోని సానుకూలతలతో కలిసిపోవాలి. మనస్సు, మాట, చేత ఒకే విధంగా ఉండే వ్యక్తిత్వం వల్లనే మనిషి గొప్ప పనులు చేయగలుగుతాడు, వేరే మార్గాల ద్వారా కాదు. మనసా వాచా కర్మణ ఏకత్వం కలిగిన జీవిత విధానం వ్యక్తిత్వానికి నిజమైన ఆభరణం అవుతుంది. అప్పుడు మనిషి కేవలం సమాజానికే కాదు, పరమాత్మకు కూడా ఇష్టుడు అవుతాడు. అతని వ్యక్తిత్వ సువాసన సమాజంలోనూ అతని అంతరంగంలోనూ సుగంధ పరిమళాలను వెదజల్లుతుంది. మన సంస్కృతి, మన విలువలు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.